vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తులారాశి, ఈ యొక్క రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పాత బకాయిలన్నీ కూడా ఇంకా వాయిదాల రూపంలోనే ఉండడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా కొంత ఆందోళనకరంగా ఉంటూ ఉంటారు. కానీ చివరి చివరి సమయంలో కొంత శుభమైనటువంటి వార్తలు వినడం వల్ల కొంతవరకు మానసిక ప్రశాంతతను పొంది అప్పుడు సుఖంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.